పాముల మల్లవరం ఈ ఊరి కోసం తెలియాలంటే ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసం తెలియాలి. ఈ ఊరిలో ఒక రైతు పొలానికి వెళ్తుంటే పొలం గట్టు మీద ఒక పెద్ద పామును చూసి భయపడి పక్క నుండి వెళ్లిపోయాడు. ఆ తర్వాత రోజు ఎగ్జాక్ట్లీ అదే ప్లేస్ లో మళ్ళీ పామును చూశాడు. ఇక్కడ ఉంటే సురక్షితం కాదని ఆ పాముకి దండం పెట్టి ఇక్కడ కాకుండా సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్తానని ఒక గుడ్డను పాము దగ్గర పెట్టాడు. ఆ పాము గుడ్డలోకి వెళ్ళింది. రైతు గుడ్డతో పలంగా పామును తీసుకుని కొంచెం దూరం నడిచేసరికి పాము విపరీతమైన బరువు ఎక్కడంతో బరువు కాయలేక కిందకి దించేశాడు. ఇంకా ఆ పాము అక్కడి నుండి కదలలేదు. ఈ విషయం తెలుసుకున్న ప్రజలు ఆసక్తితో పామును చూడటానికి ఈ ప్రదేశానికి వచ్చేవారు. ప్రజలు ఈ పామును దైవంగా కొలిచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కట్టాలని నిశ్చయించుకున్నారు. అయితే ఒక అతను గుడి కడుతున్నారు కాబట్టి కాశీ నుండి శివలింగాన్ని పట్టుకుని వచ్చి ఈ పాము ఎదురుగా పెట్టాడట. పాము శివలింగాన్ని చూసి పక్కనే ఉన్న కోనేటిలోకి దిగి ఆ కోనేటి నుండి శివుడి దగ్గరకు వచ్చి శివలింగం ఎక్కి పడగ విప్పింది. ఈ దృశ్యం చూసిన ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి నిర్మించారు. గుడి నిర్మించిన మరుక్షణం శివలింగానికి తల కొట్టుకుని ఆ పాము శరీరాన్ని విడిచిందట. సంతాన శయన మందిరం అంటే సంతానం లేని వాళ్ళు గుడికి వచ్చి కోనేటిలో స్నానం చేసి నాగుల చీర కట్టుకుని ఈ మందిరంలో నిద్ర చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారని ప్రజలు నమ్ముతున్నారు. చాలా మందికి పుట్టారని, పుట్టిన వాళ్ళు మళ్లీ వచ్చి ఈ స్వామివారిని దర్శించుకునేవారట. ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిని దర్శించుకోండి, ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు.